బాడంగి ఎంపీడీవో కార్యాలయంలో గ్రీవియన్స్ నిర్వహించిన ఎమ్మెల్యే బేబీ నాయన. బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం ఎంపీడీవో కార్యాలయంలో ఈ రోజు ఉదయం శాసనసభ్యులు ఆర్వీఎస్కేకే రంగారావు వివిధ శాఖల అధికారులతో కలిసి గ్రీవియన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీ నాయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి తాను అనునిత్యం కోటలో అందుబాటులో ఉంటారని, అయినప్పటికీ ఇలా మండల హెడ్ క్వార్టర్స్ లో అన్ని శాఖల అధికారులతో కలిసి గ్రీవియన్స్ నిర్వహించడం వల్ల కొన్ని సమస్యలను తొందరగా పరిష్కరించవచ్చు అని అన్నారు. ఈ రోజు గ్రీవియన్స్ లో అరవై అర్జీలు వచ్చాయని, వాటిని పీజీఆర్ఎస్ వెబ్సైట్ లో అప్లోడ్ చేసి సంబంధిత శాఖల ద్వారా పరిష్కరిస్తామని అన్నారు. ఏదో మూకుబడిగా గ్రీవియన్స్ పెట్టి వెళ్లిపోవడం కాకుండా ఈ రోజు వచ్చిన అర్జీల గురించి అధికారులతో రివ్యూ నిర్వహిస్తానని తెలిపారు. అందుకు అధికారులు కూడా పూర్తి సహకారం అందించాలని కోరారు.
ఇవాళ బాడల్ బాడంగి మండల పరిషత్ కార్యాలయంలో అందరి అధికారుల సమక్షంలో సుమారు ఇరవై శాఖలకు సంబంధించిన అధికారులు, సహచర నాయకులు, సామాన్య ప్రజలు, పత్రికా సోదరుల సమక్షంలో జరిపినటువంటి గ్రీవెన్స్లో సుమారు ఎనభై ఏడు అర్జీలు ఇవాళ రావడం జరిగింది. ఇంకో పెద్ద ఆయన ఉన్నారు, ఎనభై ఎనిమిది. చాలా సుదీర్ఘంగా అనేకమైనటువంటి సమస్యల్ని రిప్రజెంట్ చేసుకున్నారు. అన్నిటికన్నా సంతోషం ఏంటంటే మా సహచర నాయకులే కాకుండా సామాన్య ప్రజలు కూడా వచ్చి వారి వారి యొక్క దరఖాస్తులు సుమారు ఇరవై శాఖలకు సంబంధించినటువంటి దరఖాస్తులు, నేమ్లీ Revenue, Panchayati Raj, R and B, Panchayati Raj product projects, R W S, irrigation, డ్వాక్రా, medical and health, I C D S, electrical, housing, agriculture, education, N R E G S, animal husbandry, railway, M P D O గారు, గ్రంథాలయం, పర్సనల్ ఆబ్లిగేషన్స్ కొన్ని, B C welfare, A P S R T C and Sarva Shiksha Abhiyan. ఇలాగా ఇన్ని శాఖల నుంచి ఆ, సుమారు ఎనభై ఏడు అర్జీలు రావడం జరిగాయి. చాలా సంతోషంగా జరిగింది. ఇవాళ గ్రీవెన్స్ ఏంటంటే, అంటే గ్రీవెన్స్ అంటే ఏదో ఇవాళ కాగితాలు తీసి మూల చెత్తబుట్టలో పడేయడం కాదు. జవాబుదారీతనంగా ప్రతి ఒక్క గ్రీవెన్స్ని కూడా రిజిస్టర్ చేస్తున్నాం. పీజీఆర్ఎస్.